హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ గుడ్లవల్లేరు కాలేజీలోకి సంబంధించిన ఈ దారుణంపై చంద్రబాబు కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు రాష్ట్రమంతా అయితే కలకలం రేపుతుంది. దీనికి సంబంధించి వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. కృష్ణా జిల్లాలోని గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలోని బాలికల బాత్రూంలో రహస్య కెమెరాలు పెట్టారన్న ఆరోపణలు ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతున్నాయి. వారం రోజుల క్రితమే ఈ రహస్య కెమెరాలను గుర్తించి విద్యార్థినులు ఫిర్యాదు చేసినా కూడా యాజమాన్యం పట్టించుకోలేదన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో ఆగ్రహానికి గురైన విద్యార్థినులు నిన్న రాత్రి క్యాండిల్స్తో నిరసనకు దిగారు. ఈ నేపథ్యంలో యాజమాన్యం ఈ ఘటనను కప్పిపుచ్చేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తోందని, ఇక విద్యార్థినుల బాత్రూంలో కెమెరాలు పెట్టిన ఘటనలో విస్తుపోయే విషయాలన్నీ వెలుగులోకి వస్తున్నాయి. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతున్న ఓ ప్రేమ జంట ఓయో రూమ్కి వెళ్లారని, ఆ అబ్బాయి వాళ్ళు సన్నిహితంగా గడిపిన వీడియో తీశాడని తెలుస్తోంది. ఈ రికార్డు చేసిన వీడియోని వాళ్ళ ఫ్రెండ్స్కి షేర్ చేయగా వారు ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేసినట్లు సమాచారం. ఆ అమ్మాయికి సీక్రెట్ కెమెరా ఇచ్చి అమ్మాయిల బాత్రూంలో పెట్టమని కోరినట్లు తెలుస్తోంది. ఇలా ఆ అమ్మాయి ఇలా కెమెరాని పెట్టాక 300 వరకు వీడియోలు రికార్డ్ చేసి అమ్ముకున్నట్లు తెలుస్తోంది. అయితే ఎస్పీ మాత్రం ఇవేవీ నిర్ధారించడం లేదు. అసలు కెమెరాలే లేవని తేల్చి చెప్పేశారు. కానీ ప్రభుత్వం మాత్రం విద్యార్థుల ఆందోళనతో స్పందించింది. ఘటనపై న్యాయ విచారణకు ఆదేశించినట్లు విద్యామంత్రి నారా లోకేష్ ప్రకటించారు. మరోవైపు సీఎం చంద్రబాబు కూడా ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే కాలేజీకి వెళ్లి వాస్తవ పరిస్థితి తెలుసుకోవాలని జిల్లా మంత్రి కొల్లు రవీంద్రతో పాటు కలెక్టర్ను ఆదేశించారు. దీంతో వారు హుటాహుటిన అక్కడికి బయలుదేరారు. విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, విచారణ జరుగుతోందని ఎస్పీ అయితే ప్రకటించారు. ఈ విషయంపై హోంమంత్రి అనిత కూడా స్పందించారు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ ఘటనపై కలెక్టర్, ఎస్పీ విచారణ చేపట్టారు. కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఈ ఇష్యూపై ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. నేరానికి పాల్పడితే ఉపేక్షించేది లేదని అన్నారు. అనుమానితుడి నుంచి ల్యాప్టాప్, ఫోన్ స్వాధీనం చేసుకున్నామని తెలిపారు. ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. అలాగే ఈ ఘటనపై హోంమంత్రి అనిత స్పందించారు. విద్యార్థుల ఆందోళనపై ఆరా తీశారు. తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవని హోంమంత్రి అనిత హెచ్చరించారు. ఇలాంటి ఘటనలు కాలేజీలో పునరావృతం కాకూడదని ఉన్నతాధికారులను ఆదేశించారు. ఇదిలా ఉండగా మరికొంతమంది విద్యార్థులు వాష్రూంలో ఒక కెమెరా దొరికిందని ఆరోపిస్తున్నారు. ఇందులో ఎన్ని వీడియోలు ఉన్నాయో ఇంకా తెలియదని భయాందోళనకు గురవుతున్నారు. పోలీసులు వచ్చాక మాత్రం అలాంటివేమీ లేవని చెబుతున్నారని, ఎప్పుడూ సెలవివ్వని కాలేజీ యాజమాన్యం అర్ధాంతరంగా సెలవు ఎందుకు ఇచ్చిందో తెలియడం లేదంటున్నారు. గుడ్లవల్లేరు ఘటన నేపథ్యంలో సీఎం చంద్రబాబు ఆదేశాలతో మంత్రి కొల్లు రవీంద్ర కూడా కాలేజీకి వెళ్లారు. అక్కడ ఆందోళన చేస్తున్న విద్యార్థులతో ఆయన మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు అయితే మరొకసారి కలెక్టర్, జిల్లా ఎస్పీ అందరూ కూడా విచారణ చేస్తున్నప్పటికీ మరొకసారి మంత్రిని అయితే అక్కడికి పంపించారు. మంత్రి కొల్లు రవీంద్ర కాలేజీకి వెళ్ళి అక్కడ ఆందోళన చేస్తున్న విద్యార్థులతో మాట్లాడారు. విచారణ జరిపి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.